Hi friends, good morning అందరికీ. Happy Sunday. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదా, ఇక మా ఆయనకు కూడా డ్యూటీ లేదు. లేవడం కొంచెం లేట్ అయిపోయింది, ఎయిట్కి అట్లా లేసాము. ఇక లేచిన తర్వాత అయితే మళ్ళీ ఇల్లుకి తుడుచుకోవాలి, సండే పూజ చేయాలి కదా అనేసి అయితే ఇక లేచి మా ఆయన బెడ్ జరుపుతున్నాడు. నైట్ పడుకునేటప్పుడు ఫ్యాన్ కిందకి అనేసి పడుకుంటాము. ఇక మళ్ళీ జరుపుతున్నాడు. మా కన్నయ్య అయితే ఇంకా లేవలేదు. ఇక లేచిన తర్వాత ఇల్లుకి తుడిచి పిల్లలకి స్నానాలు పోసి నేను స్నానం చేసేసి ఇక మా ఆయన అయితే దీపం పెట్టేసి ఇల్లు తుడిస్తే ఇక ఉప్మా కూడా ఈరోజు టిఫిన్కి ఆయనే ప్రిపేర్ చేసిండు. ఇక పిల్లలకి నేను స్నానాలు కూడా చేపిస్తుంటే ఇక స్నానాలు చేసిన తర్వాత అయితే పిల్లలని రెడీ చేసి ఇంక వాళ్ళు పైన కూర్చొని ఇద్దరు ఆడుకుంటారు. ఇక ఒక ఆమె ఇంట్లో కూర్చొని టీవీ చూస్తుంది. ఇక ఈ లోపు అయితే నేను బట్టలు పిండేసి ఇంకా వంట చేయలేదు. ఇక బట్టలు పిండేద్దాం అనేసి అయితే బట్టలు పిండేస్తున్నాను. అయితే టీవీ పెట్టుకొని కూర్చున్నది. ఇక సండే వస్తే కొంచెం లేవడం లేట్ అయిపోతుంది, పని కూడా లేట్ అయిపోతుంది. ఇక బట్టలు పిండేసి పైన అయితే ఆరేయడానికి వెళ్ళినాము. ఎండ అయితే ఫుల్గా ఉంది. నిన్న నిన్న మొన్న టూ డేస్ కొంచెం మబ్బు మబ్బుగా ఉండే, ఈ రోజైతే ఎండ బాగానే ఉన్నది. ఇక బట్టలు పిండేసిన తర్వాత వంట స్టార్ట్ చేయాలి. ఇంకా వంట అయితే ఏం చేయలేదు. నైటు పాలకూర కట్ చేసి నైటే పెట్టేసాము. అసలు యాక్చువల్ ఏమైందంటే పాలకూర పకోడీ చేద్దాం అనుకున్నాము. కాకపోతే శనగపిండి కొంచెం మంది, పాలకూర కూడా ఫ్రెష్గా అనిపించింది. ఇక ఒక్క రోజుకి కూర అవుతుంది కదా అనేసి అయితే కట్ చేసి నైట్ అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇక మళ్ళీ మార్నింగ్ కర్రీ అవుతుంది అనేసి ఇక బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత అయితే పాలకూరని నీట్గా రెండు సార్లు కడిగేసి వాటర్లో కొంచెం మళ్ళీ ఇంకోసారి వాటర్ పోసేసి ఉప్పేసి పక్కనైతే పెట్టేశాను. ఇక కూర పొయ్యి మీద వేసి నూనె కాగేసి మళ్ళీ అల్లం ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసరికి కొంచెం దాంట్లో ఉన్న చిన్న చిన్న మట్టి కూడా ఉంటే కిందికి వచ్చేస్తుంది కదా అనేసి ఇక పాలకూరని అయితే నీట్గా కడిగేసి పక్కన పెట్టేశాను. అప్పటికి ట్వెల్వ్ థర్టీనే ఏమవుతుంది. ఇక వంట అయితే స్టార్ట్ చేశాను నేను. పాలకూర ఈరోజు మా కర్రీ వచ్చేసి అయితే పాలకూర. ఇంకైతే రైస్ కడగలేదు, ఇది అయిపోయిన తర్వాత అయితే రైస్ కడగాలి. సండే వస్తే పిల్లలకి స్కూల్ డ్రెస్సులు, యూనిఫామ్స్, షూస్, వాళ్ళ బ్యాగ్స్, ఇంకా ఈ మధ్యలో హాఫ్ డే స్కూల్స్ వచ్చిన కానీ బాస్కెట్స్ ఉండట్లేవు. లేకపోతే బాస్కెట్స్ కూడా ఇవన్నీ పిండేసరికి చాలా టైం పడుతుంటుంది. ఇక ఒక టూ వీక్స్కి ఒకసారి అయితే స్కూల్ బ్యాగ్స్ కూడా పిండేస్తాను పిల్లలవి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఏ విధంగా ఉందనేసి. మీరు ఒక లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే వీడియో కూడా రికమెండేషన్లోకి వెళ్తుంది. ఇంకా కూర అయితే పొయ్యి మీద వేసాను. ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఎప్పుడు ఆకుకూర వండినా సరే నేనైతే ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఆకుకూర వేస్తాను.
ఇక ఆకుకూరలలో మాత్రం కొంచెం కారం తక్కువనే వేస్తాను, ఎందుకంటే ఆకుకూరలు కొంచెం మంచిగా తినాలి కదా, కారం తక్కువ వేస్తే పిల్లలు తింటారు. ఇక మేము కూడా తినేయచ్చు అనేసి కొంచెం అయితే ఆకుకూరలలో కారం తక్కువనే వేసుకొని తింటాము. ఇక మా కన్నయ్యనేమో ఏడుస్తున్నాడు, ఇంటి దగ్గర ఉంటే ఫోన్ కావాలని ఏడుస్తుంటాడు ఆయన. నిన్న నైట్ వాళ్ళు చూడకుండా బిస్కెట్స్ తీసుకొచ్చిండు. ఇక ఆ బిస్కెట్స్ దాచిపెట్టయితే నైట్ ఇవ్వలేదు, ఇక నాకు కూడా గుర్తుకు లేకుండే ఇప్పుడు ఏడుస్తుంటే తీసిచ్చాను బిస్కెట్స్. ఇక కూర పొయ్యి మీద వేసి అయితే బియ్యం కడుగుదామనేసి బియ్యం అయితే కడిగేస్తున్నాను. ఇక దాంట్లో కొంచెం మెరుగలు అలాంటివి అయితే చాలా ఉన్నాయి, అవి వేరడానికి టైం పడుతుంది. ఇక కూర అయ్యేసరికి అవి వేరేసి బియ్యం కడిగేయచ్చు. ఇక పక్కన పెట్టేసి కూర అయిన తర్వాత రైస్ పెట్టేసుకోవచ్చు అనేసి కడిగేస్తున్నాను నేనైతే. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారంటే అసలు పని కాదు, ఏం కాదు. లేవడం లేట్ అవుతుంది, ఇంట్లో పని లేట్ అవుతుంది, డే మొత్తం పనే ఉంటుంది. ఇక తిన్నామా అంటే మళ్ళీ కొద్దిసేపు ఏమో రెస్ట్ ఉంటుంది. ఈరోజు సండే మార్కెట్, మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలి. ఇక మార్కెట్కి వెళ్ళి వచ్చినామంటే మళ్ళీ పిల్లలకి తలకి నూనె పెట్టాలి. పొద్దున్న టైం ఉండదు, సెవెన్కి వాళ్ళు లేవడమే సెవెన్కి లేస్తారు, టైం ఉండదు కదా. మళ్ళీ సాయంత్రమే ఆయిల్ పెట్టేసేయాలి వాళ్ళకి. రేపటి నుండి ఎగ్జామ్స్, వాళ్ళని ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేయాలి. ఇదే పని సరిపోతుంది. ఇక సండే వచ్చిందంటే మామూలుగా స్కూల్ ఉన్న డేస్లన్నా కొంచెం రెస్ట్ దొరుకుతుంది, కానీ సండే వచ్చిందంటే అసలు రెస్టే ఉండదు. ఇక నైట్ చేసిన, నిన్న ఆఫ్టర్నూన్ చేసిన పచ్చిపులుసు ఉండే, ఇక అది ఉన్నది అనేది చెప్తున్నా. ఆయన ఏమో ఖరాబ్ అయిందని అంటున్నాడు, కాకపోతే ఏం ఖరాబ్ కాలే, మంచిగా ఉన్నది, అదే పోసుకొని తిన్నాం మేము అన్నంలో. ఇక్కడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసి కొంచెం ఆయిల్లో ఉడికిన తర్వాత అయితే ఆకుకూర వేసుకుంటున్నాను నేను. పిల్లలకైతే కొంచెం ఆకుకూరలు తినడానికి అయితే ఇక వన్ వన్ వీక్ ఒకసారి అయితే ఖచ్చితంగా ఆకుకూరలు అయితే వండుతాను ఇంట్లో. ప్లీజ్ అండి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మా వీడియోస్ కూడా ఏ విధంగా ఉంటున్నాయి అనేసి కూడా కామెంట్ చేయండి. అలాగే పాలకూర వేయగానే ఫుల్గా అనిపిస్తుంది, గిన్నె నిండా అనిపిస్తుంది. అది ఉడుకుతా అంటే ఎంత కాదు, మళ్ళీ ఆకుకూరలు ఏవైనా అంతే. అదే కూర అయితే మొత్తం చూపించలేకపోయినా, మా కన్నయ్య ఏడుస్తుంటే నేనైతే నేను పడుకోబెడుతుంటే ఇక మా ఆయన్నే కూర ఉడికిన తర్వాత ఆకుకూర ఉడికిన తర్వాత అయితే అందులో కారం కూడా వేసిండు ఆయన్నే. ఇంకా పిల్లలు కూడా మంచిగా తిన్నారు. ఇక్కడైతే అన్నం అవుతుంది. అన్నం అవుతుంటే కూడా ఏడుస్తుండు, ఏడుస్తుంటే మళ్ళీ అన్నం అవుతుంటే మా ఆయననే గంజొప్పేసిండు అది కూడా.
ఇక మళ్ళీ ఆయన పడుకో పడుకోలేదు అప్పటికి కూడా. ఇక మళ్ళీ నేను పడుకుంటే పడుకుంటుండే, లేకపోతే లేస్తున్నాడు. ఇక అట్లా అనేసి ఇక లేచిండు. ఏదో ఒకటి చెప్తే ఇక లేచి ఆడుకుంటుండు. ఆడుకుంటుంటే ఇక మళ్ళీ రేపు టిఫిన్కి ఏం లేదనేసి దోశకైతే నానబెడుతున్నాను ఈరోజు. నేను నానబెడదాం అనుకున్నా కానీ ఇక మా ఆయనకు డ్యూటీ ఉంటుందేమో అన్నట్టు మళ్ళీ ఆయన డ్యూటీకి వెళ్తే కొంచెం టిఫిన్ చేయడానికి ఇక పొద్దు పొద్దున్నే కాదు అనేసి సండే కానీ ఇక సండే పూజ చేసుకోవడం ఉంటుంది, ఇక కొంచెం లేట్ అయిపోతుంది కదా అనేసి అయితే ఏం చేయలేదు, ఉప్మా చేసుకోవచ్చులే సండే రోజు. ఇక మండే నుండి అయితే నైట్ షిఫ్ట్ ఉంటుంది, ఇక టిఫిన్ ఆయన ఉంటాడు ఇంటి దగ్గర. మార్నింగ్ పిల్లలకు కూడా టిఫిన్కి అవుతుంది ఒక టూ త్రీ డేస్ అనేసి. ఇక ఈరోజు అయితే దోశకి పోస్తున్నాను. ఇంకో పక్క కొన్ని వడియాలన్నీ వేయించుదామనేసి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ హీట్ అయ్యేసరికి దోశలకి మినపప్పు, శనగపప్పు, మెంతులు ఇవన్నీ కలిపి పెట్టేయచ్చు అనేసి ఇవన్నీ అయితే కలుపుతున్నాను. మా కన్నయ్య ఫోన్ ఇయ్యి అనేసి ఏడుస్తున్నాడు. మధ్య మధ్యలో మా ఆయన ఆయిల్ హీట్ అయిందా లేదా అని చూస్తూ ఉన్నాడు. ఇవన్నీ కలుపుతుంటే ఇక మళ్ళీ నేను బియ్యం కడిగేస్తుంటే ఒక టూ త్రీ టైమ్స్ అయితే మంచిగా కడిగేసి మళ్ళీ మంచినీళ్ళు పోసి అయితే పక్కన పెట్టేస్తాను. ఇక నైట్ నైన్ నైన్ థర్టీకి అట్లయితే మిక్సీ పట్టేస్తాను. ఇంకా ఈలోపు అయితే ఆయిల్ కూడా హీట్ అయింది. ఇక మా ఆయన అయితే నా బియ్యం కడిగేస్తుంటే ఆయన అయితే వడియాలు అయితే ఏం చేసిండు. అందరం అయితే తిందామనేసి కూర్చున్నాము. ఇక పిల్లలందరూ ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఇక మ్యాక్సిమం అయితే అందరం కలిసే తింటాం. ఎప్పుడో ఒకసారి ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు మార్నింగ్ టిఫిన్కి ఇక పిల్లలు స్కూల్కి వెళ్తే మీ ఇద్దరం కలిసి తింటాం. ఇక పిల్లలు ఉంటే మాత్రం అందరం కలిసి ఒకేసారి అయితే తినేస్తాం. ఇక మా కన్నయ్య ఫోన్ కావాలని ఏడుస్తుంటే ఆయనకు ఫోన్ ఇస్తే తిననని అంటే ఇక నేను ఆయనకైతే తినిపించేసాను. ఇవి నలుగురం కూర్చొని ఇక తిన్నాము. ఈ రోజుకైతే వీడియో ఇంతే. ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో ఏ విధంగా ఉందని కూడా కామెంట్ చేయండి. Thank you for watching.